హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చెప్పని విధంగా చాలా టేస్టీగా రవ్వ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని టేస్ట్, ఫ్లేవర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పాలు కానీ నీళ్ళు కానీ వాడకుండా ఎంతో ఈజీగా ఈ రవ్వ లడ్డూల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి పూజల్లో భగవంతునికి నైవేద్యంగా పెట్టాలన్నా, లేదా మీరే స్వీట్ తినాలన్నా, ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా, సడన్గా గెస్ట్లు వచ్చినా కూడా చాలా ఈజీగా పాలు కానీ నీళ్ళు కానీ చేయలేకుండా చాలా జ్యూసీ జ్యూసీగా ఈ లడ్డూల్ని మనం ప్రిపేర్ చేసేవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. రవ్వ లడ్డు కోసం స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి మనకి పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు ముక్కలు, అంటే ప్రతి బైట్లో ఉండడం కోసం నేను ఇలాగైతే ముక్కల్లా కట్ చేశాను. లేదు మీకు పైకి మాత్రమే పెట్టుకోవడం ఇష్టము అనిపిస్తే మీరు అలా వే కట్ చేయకుండా పెద్ద పెద్ద ముక్కల్ని అలా పెట్టేసుకోండి. అలాగే కొంచెం బాదాన్ని కూడా వేసేసి వీటి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. ఈ జీడిపప్పు మనకి చక్కగా కలర్ మారిపోయింది. ఇప్పుడు జీడిపప్పుని ఇందులోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని మన మెజరింగ్ కప్తో ఒకటి పావు మెజరింగ్ కప్ వరకు గోధుమ రవ్వని, అంటే మనం ఉప్మా కోసం చేసుకుంటాం కదా, ఆ సూజీ రవ్వని వేసేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకుంటేనే మనకి అది కమ్మగా ఫ్రై అవుతుంది. ఇది మనకి చక్కగా కలర్ మారింది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా రవ్వ మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి కడాయిని అంతటిని ఒకసారి క్లీన్ చేసుకోండి. అంటే మనం వాష్ చేయక్కర్లేదు, కానీ ఒకసారి టిష్యూతో తుడిచేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనకి ఆ రవ్వ అనేది ఉండిపోయి మాడిపోయినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుందాం. ఇదే కప్తో నేను ఒకటి పావు కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకున్నాను. దానికోసం ఒక కప్పు పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి కూడా మనకి బాగా ముదరగా ఉండేలా చూసుకుంటే లడ్డూలు అనేవి టేస్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా పొడి పొడిగా ఈ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనం నెయ్యి కానీ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగా ఫ్రై చేసేసుకోవడమే. అంటే దీంట్లో ఉండే వాటర్ అంతా మనకి ఎగిరిపోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి.
చూడండి, మనకి చక్కగా ఫ్రై అయింది. ఇలాగ పొడి పొడిగా రావాలి. ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి రవ్వ లడ్డు అన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంటుంది. ఆ స్టేజ్కి వచ్చేంత వరకు దీన్ని ఇలాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన ఈ కొబ్బరిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ, ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా పంచదార, పొడి కాదండి పంచదారనే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా పొడి పొడిగా వచ్చిన ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుతూ ఉంటే మనకు ఆ షుగర్ అనేది చక్కగా మెల్ట్ అయిపోయి ఒక ముద్దలా వస్తుంది. ఆ స్టేజ్కి వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ కలుపుకోండి. స్టవ్ను మాత్రం ఖచ్చితంగా మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి. ఇలా అయితే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే చూడండి, తడిగా మనకు కొంచెం కొంచెం కనబడుతుంది కదా, అంటే పొడిగా ఉన్న రవ్వ కొబ్బరి కలిపి మనకు కొంచెం తడి అనేది ఫామ్ అయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మరొక ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి ఇది రెడీ అవుతుంది. ఇది కొంచెం టైం పడుతుందండి ఖచ్చితంగా. ఇలా కొంచెం తడిగా రావడానికి లో ఫ్లేమ్లోనే నాకు టెన్ మినిట్స్ వరకు టైం పట్టింది. చూడండి, మనకి ఇలా మొత్తం ముద్దలా అయిపోయింది కదా. ఒకసారి అయినా మీకు చూపిస్తాను. చూడండి, ఇలాగ మనకి లడ్డూలాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసి ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్యారమిల్ ఫ్లేవర్ వస్తుంది. లడ్డు కూడా మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇది మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కూడా అవుతుంది. పాలు కానీ నీళ్ళు కానీ మనం వాడలేదు కాబట్టి ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. Minimum ten to fifteen days వరకు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చల్లారేంత వరకు దీన్ని ఇలా ఉంచేద్దాం. ఇది మనకు కొద్దిగా చల్లారింది. ఇప్పుడు లడ్డూలు చేసేసుకుందాం. చేతికి ఇలా కొద్దిగా నెయ్యి చేసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూలా చుట్టేసుకోవడమే. అంతే, ఇలా లడ్డూలా చుట్టేసుకోవడమే. మొత్తం అన్నిటినీ ఇలా చుట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా జ్యూసీగా మనకి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. చూడండి, నోట్లో వేసుకుంటే చక్కగా వెన్నలా కరిగిపోయేలా ఉంటాయి. అంతేకాకుండా దీని టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు కలర్ చూస్తేనే అర్థమైపోతుంది కదా క్యారమెల్ ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో. మరీసారి తప్పకుండా మీరు ఈ స్టైల్లో రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.